Guys, welcome back Gulf Jobs Telugu మరొక వీడియోకి మళ్ళీ స్వాగతం. ఆ, ఎలా ఉన్నారు గైస్? చెప్పినట్టే మ్, రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా. మీరైతే లాస్ట్ వీడియోస్ చూపించిన లవ్కి చాలా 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 thanks guys. మనకి యూట్యూబ్ కూడా ఇప్పుడు కొద్ది కొద్దిగా సపోర్ట్ అవుతుంది, హెల్ప్ చేస్తుంది. మనం ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేద్దాం. సో ఇంకా ఇవాళ డిస్కషన్ సేమ్ రెండు డిస్కస్ చేద్దాం గైస్. ఒకటి గల్ఫ్ జాబ్స్ లో ఒక కొత్త గల్ఫ్ జాబ్ తెలుగులో అరబ్బుల కల్చర్. వాళ్ళ కల్చర్ అంటే ఏమో ఎక్స్పెక్ట్ చేయబాకండి, వాళ్ళ దేవుళ్ళు దేవతలు అలాంటివే ఉండవు. వాళ్ళు ఎంత దొంగలంజా కొడుకులు అది చెప్తా. ఒకటి మ్మ్, వాళ్ళ నేచర్ ఒకటి చెప్పుకుంటా వస్తా. మ్మ్, అది రీల్స్ రూపంలో చేస్తా, చేయాలా వద్దా అని మిమ్మల్ని అడుగుదామని అదొకటి ఫస్ట్ వచ్చి. సెకండ్ వచ్చి ఆ, ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో మన గణేష్ ఎవరైతే ఉన్నాడో, అంటే ప్రపంచ యాత్రికుడు, దొంగ ప్రపంచ యాత్రికుడు గణేష్, ఒక ట్వంటీ ట్వంటీ టూలో నేను మీలాంటి చాలామంది ఎవరైతే అప్పట్లో ఆయన ఉన్నాడు కదా రవి తెలుగు ట్రావెలర్, ఆయన మీద ఆయన చేసిన కామెంట్స్ నిజమని నమ్మినోడిని. సో ఇప్పుడు ఆయన రవి తెలుగు ట్రావెలర్ వీడియోస్ చూస్తుంటే ఈ నా కొడుకు ఇంత దొంగ నా కొడుకా అసలు ఏంటి మొత్తం ఈయన బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేస్తే నాకు తెలుస్తుంది ఏంటంటే వాడు ఎంత దొంగ లంజా కొడుకు తెలుస్తుంది. ఒక్కొక్క పాయింట్ చూస్తుంటే నాకు మైండ్ షాక్ అయిపోతుంది. అంటే ఇంత అసలు ఒక టెర్రరిస్ట్ కన్నా డేంజర్ వాడు. ఒక ఒక ఇంకా చెప్పాలంటే ఇంత ఒక ఎలా చెప్పాలి వాడి గురించి ఒక వర్డ్ లేదు, అంత అసహ్యమైన క్యారెక్టర్. వాడికి ఊర్లో ఆ ప్రతి ఆడదాన్ని చూసిన ప్రతి ఆడాన్ని బూతులు మాట్లాడతాడు. ప్రతి ఆడ ఎందుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ ఒక వేశ్య, వాళ్ళ అమ్మ ఒక వ్యభిచారి, వాళ్ళ నాన్న తాగి పడిపోతే వాళ్ళ అమ్మ వ్యభిచారం చేసి వాడిని పోషించింది. సో అలాంటి డబ్బుతో వాడు పెరిగాడు కాబట్టి, అలాంటి డబ్బు అంటే అసహ్య అసహ్యమైన డబ్బులో వాడు పుట్టి పెరిగాడు కాబట్టి వాడు అలా తయారయ్యాడని నాకు అనిపిస్తుంది. సో అది లేని మాట కాదు, అందరికీ తెలుసు. వైజాగ్లో వాళ్ళు ఉన్న ఏరియాలో ఇప్పుడైతే మారిపోయారు, కానీ పాతగా ఉన్న ప్లేస్లో పోయి కనుక్కుంటే అందరికీ చెప్తారు వాళ్ళ అమ్మ ఎక్కడ పోయి డబ్బులు తెచ్చింది, వాడిని ఎలా పోషించిందని. సో అలాగ పెరిగినోడు కాబట్టి మేబీ మనం కొంచెం సింపతి చూపించాలి వాడి మీద, ఎందుకంటే అలా పెరిగి అలా పోషించబడ్డాడు కాబట్టి వాడి మైండ్లో ఆడోళ్ళ మీద అలాంటి ఇంప్రెషన్ ఉండింది. అందుకే వాడి వీడియోస్లో ప్రతి దాంట్లో, అది కూడా వాడు చాలా స్మార్ట్గా వాడి దాంట్లో చేయడు. చాలా ముసలినా కొడుకోడు, ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ దగ్గరలో ఉన్నాడు. ఇంకా నాలుగు వాడికి ఆల్రెడీ బట్ట బూరిపోయింది. వాడే కంప్యూటర్ సైన్స్ చేయలేదు, వాడేం పూకులో సైన్స్ చేయాల, వాడేదో బాత్రూమ్ కడుక్కునేవాడు షిప్పుల్లో పోయి. షిప్పులో బాత్రూమ్లు కడుక్కునే జాబ్ అంత కష్టమేం కాదు. గోవాలో పోయినా, బెంగళూరులో, హైదరాబాద్లో ఎక్కడ పడినా ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉంటాయి. కానీ ఎప్పుడు జరగవు, స్పెసిఫిక్ టైంలో జరుగుతాయి.
వెళ్తే ఎవరికైనా వస్తాయి. వాడు దాంట్లో ఏమైనా పెద్ద పోస్టా కాదు, బాత్రూమ్లు కడిగేవాడు. బాత్రూమ్లు షిప్లో కడిగితే ఏంటి, ఇంట్లో కడిగితే ఏంటి, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళతో సమానం వాడు, సమానం అంతే వాడు. కాకపోతే వాడు ఒక కన్నింగ్ ఫెలో కాబట్టి, వాడు పుట్టు పూర్వత్వాలు ఇట్టున్నాయి కాబట్టి, వాడికి డబుల్ డాడీస్ కాబట్టి, ఇది నోట్ చేసుకోండి, డబుల్ ఏంటి త్రిబుల్ డాడీస్ కూడా ఉండొచ్చు కాబట్టి. సో అవన్నీ కలిపి వచ్చి ఆ మైండ్ సెట్ అలా తయారయ్యాడు. సో అరాచకాలు చేస్తూ పైకి వచ్చాడు. పాపం రవి తెలుగు ట్రావెలర్ మాత్రం విపరీతంగా ఇబ్బంది పెట్టాడు. అంతేకాకుండా చాలామంది ప్రతి యూట్యూబర్ని ఇబ్బంది పెట్టాడు. ప్రతి యూట్యూబర్ని తొక్కి తొక్కు తొక్కుకుంటానే వచ్చాడు వాడు పైకి. సో ఇప్పుడు వాడి టైం వచ్చింది. వాడు కూడా కత్తి ఎత్తినోడు కత్తికే పోయినట్టు వాడు కూడా అలాగే ఎక్కడో షార్ట్ డెడ్ అవుతాడు, ఎక్కడో వాడిని చెప్పేస్తారు, ఏదో చేస్తారు. వాడు చేసిన అన్యాయాలు ఏదో పాపం తగిలి వాడే పోతాడు. సో మనం మీ ఎవరైతే వాళ్ళని పిచ్చిగా ఫాలో అవుతున్నారో, నేను నేను ఎలా ఫాలో అయ్యానో నేను నా వీడియోస్లో చూడండి. అప్పుడు ట్వంటీ ట్వంటీ టూలో ఇంకా ఉమా ట్రావెలర్ అప్పుడు నేను వీడియోస్ పెట్టిన దొంగ నా కొడుకుని సపోర్ట్ చేస్తూ. కానీ ఇప్పుడు రియాలిటీ ఆలోచిస్తే ఇప్పుడు ఎంత అన్యాయం చేశాడు వాళ్ళకి అనేది. ఇంకా రవి తెలుగు ట్రావెలర్ కూతురు మైనర్ ఆమె, ఇంకా ఫోక్సో పెట్టవచ్చు, ఆయన ఎందుకు కేసు పెట్టలేదు నాకు అర్థం కావట్లా. ఒక అమ్మాయిని ఎంత అరెస్ట్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ వాడికి తెలిసిన చిన్న చిన్న వాళ్ళందరికీ చెప్పి వాళ్ళ మీద ఇచ్చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు, ట్రోల్స్ చేపిస్తున్నాడు రవి మీద. సరే చెయ్యి నువ్వు, ఇప్పుడు నీ టైం వచ్చింది, నీకు ఉంది. సో ఈ వీడియోస్ అయితే ఈ వీడియోకి అయితే ఇంతే గైస్. వాడి గురించి నేను చెప్పాలనుకుంది. వాడు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ ఒకే వీడియోలో చెప్తే బాగోదు. షార్ట్ షార్ట్ వీడియోస్ రిలీజ్ చేస్తూ పోతా. ఇంకా రవి తెలుగు ట్రావెలర్ దీంతో ఆపేలా లేడు, ఇంకా కంటిన్యూగా వీడియోస్ వచ్చేలా ఉన్నాయి. ఎలా అయితే వీడియోస్ వస్తాయో నేను వాటి మీద రియాక్షన్స్ ఇస్తూ ఉంటా. కానీ వాడైతే విపరీతంగా మోసగాడు గైస్, వాడిని నమ్మాల్సిన అవసరం ఖచ్చితంగా లేదు. మీరు వాడి వీడియోస్ని చూడండి, వాడు నిజమైన వాడైతే if he is truth, ఒక్క బెట్టింగ్ యాప్స్లో మాత్రం వాడికి సక్సెస్ వచ్చింది. ఎందుకంటే సజ్జనార్ గారి వల్ల. ఒక పెద్ద దొంగనా కొడుకు పక్కన ఒక నిజం నిలబడితే ఆ నిజం ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ఆ దొంగనా కొడుకు కూడా నిజంలా కనిపించాడు. అర్థమైందా? సో సజ్జనార్ గారు పక్కన నించున్నారు కాబట్టి సజ్జనార్ గారిని చూసి వాడు కూడా వాడికి ఆ పేరు వచ్చింది. లేకపోతే వాడికి అంత సీన్ లేదు. వాడి మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. ఇక్కడ చాలామంది మీద వాడు లేనిపోని పేర్లు లేపాడు. సో అది వాడు ఇండియాకి వస్తే వాడు అరెస్ట్ అయిపోతాడని వాడికి తెలుసు, ఇంకా వాడు జైల్లో పడతాడని వాడికి తెలిసే వాడు ఇండియాకి రావట్లా. సో గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా చూసి వాడిని అరెస్ట్ చేస్తే మంచిది. సో ఈ వీడియోకి ఇంతే గైస్. మీరైతే మన ఛాలెంజ్ అలాగే ఉంది గైస్. కామెంట్ చేసే లైక్ చేసే ప్రతి ఒక్కరిని నేను నోట్ చేసుకుంటా. టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు మీకు నాకు వచ్చిన టోటల్ రెవెన్యూని మీకు గిఫ్ట్గా ఇస్తాను, ఒక గిఫ్ట్ ఇస్తాను. ప్లస్ మిమ్మల్ని నాతో పాటు ఒక six days one week tour తీసుకెళ్తాను అనుకోండి నా బైక్లో. నేను చెప్పాను కదా, నేను కార్పొరేట్ జాబ్ నుంచి నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్గా అయ్యి ఫుల్ టైం ఇండియా మొత్తం నా బైక్ మీద ట్రావెల్ చేయాలనుకుంటున్నా. నా దగ్గర ఎంటీ ఫిఫ్టీన్ ఉంది, ఆ బైక్ మీద ట్రావెల్ చేయాలనుకుంటున్నా. దానికోసం నేను హెల్మెట్ కూడా కొన్నా గైస్. నెక్స్ట్ వీడియోలో హెల్మెట్, జాకెట్ అంటే ఒక్కొక్కటి సమకూర్చుకుంటున్నా. హెల్మెట్ అంటే అన్నీ ఒకేసారి కొనలేము కదా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నేను. సో ఒక బైక్ ఉంది ఆల్రెడీ, దానికి హెల్మెట్ ఒకటి, జాకెట్ ఒకటి కొన్నా గైస్. ఇంకా ప్యాంట్, రైడింగ్ ప్యాంటు, షూస్ కొనాలి. సో అవన్నీ ఒక్కొక్కటి కొన్నా కొన్ని కొన్ని మీకు షేర్ చేసుకుంటా. సో ప్రస్తుతానికి మీరైతే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి గైస్. మీ సపోర్ట్ని ఎప్పుడు నేను మనసులో పెట్టుకుంటా, మీ ఆదరణని నేను ఎప్పుడూ గౌరవిస్తాను guys. Thank you.
Sorry ass D J.